సార్, ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ అనేవి ఇక్కడ మనం రోడ్డు మీదకి పోతే కూరగాయలు పెట్టుకునేవాడు కూడా డిజిటల్ పేమెంట్ చేస్తున్నాడు. అలాంటిది ఏపీలో ఉన్న మద్యం షాపుల్లో ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్ తీసుకురు. అయినప్పటికీ కూడా కేంద్రం ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు అంటారు?
అంటే రాష్ట్ర పరిపాలనలో జాతీయ స్థాయి ప్రభుత్వం జోక్యం చేసుకోలేదు. ఎందుకంటే రాజ్యాంగంలో రాష్ట్రానికి అంశాలను నిర్దిష్టంగా లిస్ట్ 2లో పెట్టారు. లిస్ట్ 1లో జాతీయ స్థాయి ప్రభుత్వం, సమాఖ్య ప్రభుత్వం అంశాలు, లిస్ట్ 3లో ఉమ్మడిగా ఉండే అంశాలు. కాబట్టి పరిపాలన ఏం చేస్తున్నది ఇక్కడ చట్టబద్ధ సంస్థలు తీసుకోవాలి. ఇక్కడ కోర్టులు, ఏసీబీ, లోకాయుక్త ఉంటే వాళ్ళు నిజంగా వాళ్ళ కూరలు ఉంటే, రంగు రుచి వాసన లేని సంస్థలు కాకుండా ఉంటే వాళ్ళు జోక్యం చేసుకోవాలి. మరి ఇక్కడ ప్రజలు నిలబడాలి, ప్రతిపక్షాలు, చట్టసభ జోక్యం చేసుకోవాలి. కాబట్టి రోజువారీ పరిపాలన జోక్యం చేసుకోలేదు. కానీ ఎక్కడ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో. రాజ్యాంగంలో 293 అధికరణం కింద ఆర్థిక క్రమశిక్షణ రాష్ట్రాల్లో ఉండేట్టు చూసే బాధ్యత జాతీయ స్థాయి ప్రభుత్వం ఉంది. రాష్ట్రాలు దివాళా చేయడానికి అవకాశం లేదు మన రాజ్యాంగంలో. చాలా విచిత్రంగా ఆంధ్రప్రదేశ్లో, బహుశా దేశంలో ప్రజాస్వామ్య ప్రపంచంలో తొలిసారిగా మనకి రాజ్యాంగం ఏం చెప్తోంది, పన్నుల డబ్బు మీకు ఏమొచ్చినా కూడా ప్రభుత్వానికి ఆదాయం ముందు ఖజానాలో పడుతుంది. ఖజానాలో పడ్డ తర్వాత శాసనసభ నిర్ణయం చేస్తుంది ఎలా ఖర్చు పెట్టాలో. జాతీయ స్థాయి అయితే లోక్సభ నిర్ణయం చేస్తుంది. మొట్టమొదటిసారిగా దేశంలో పన్నుల డబ్బుని ప్రత్యక్షంగా ఎస్క్రో అకౌంట్ పేరుతో అప్పులు ఇచ్చిన వాళ్ళకి అప్పులు తీర్చడం కోసం ఆ పైప్ లైన్ క్రియేట్ చేశారు. అట్లాగే లిక్కరు లాంటి విషయాల్లో మనమంతా పారదర్శకంగా చేయాల్సింది పోయి ఒక పైప్ లైన్ అవినీతి కోసం ఏర్పాటు చేసి అంత క్యాష్ రూపంలో ట్రాన్సాక్షన్ జరుగుతుందని చెప్పి విన్నాను నేను, చాలామంది చెప్పారు నాకు.
సార్, అంటే ఒక సామాన్యుడి అకౌంట్ నుంచి, ఇప్పుడు నేనే ఉన్నాను, నా అకౌంట్ నుంచి ప్రతి రూపాయి ఎక్కడికి పోతుంది అనేది మానిటరింగ్ చేసే వ్యవస్థ ఉన్నప్పుడు అంత పెద్ద వేల కోట్ల ఆదాయం వస్తున్న ఒక మద్యం సంబంధించి ఎందుకని దాన్ని డిజిటలైజ్ చేయలేదు, ఎవరు మాట్లాడట్లేదు? ప్రధానమంత్రి కూడా చాలాసార్లు ప్రతిపక్ష పార్టీ ఫిర్యాదు చేసినప్పుడు కూడా పట్టించుకునే పరిస్థితులు ఉన్నాయి.
నేను ఇందాక చెప్పినట్టుగా ఆర్థిక క్రమశిక్షణ పట్టించుకోవాలి కానీ పరిపాలన వ్యవహారాలు జోక్యం చేసుకుంటే మళ్ళీ మనమే అంటాం మీరు జోక్యం చేసుకున్నారు రాష్ట్రం విషయాల్లో సమాఖ్య వ్యవస్థ దెబ్బతింటుందని చెప్పని. కానీ ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు కానీ, పత్రికలు కానీ, మరి ప్రజా సంఘాలు కానీ గట్టిగా నిఘా వేయాల్సిన బాధ్యత ఉన్నది ఆర్థిక క్రమశిక్షణ విషయంలో. తెలుగునాట గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. ఒకప్పుడు బీహార్లో ఉండేది, ఖజానా డబ్బులు ఏమైనా ఖజానా నుంచి డబ్బులు లాగేశారు. ఆ ఫోడర్ స్కామ్ ఉంది దానా కుంభకోణంలో. మనకిప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో అది లేదు. మనకు ఇప్పుడు ఎలాంటి వాతావరణం వచ్చిందంటే ఖజానాలు పడకుండా ఎస్క్రో అకౌంట్ వెళ్ళిపోతుంది, ఖజానాలు పడకుండా క్యాష్ తీసుకుంటే ఆ డబ్బు ఏమవుతుందో లిక్కర్ షాపుల్లో దేవుడి కెరుక. ఒక విచిత్రమైన వాతావరణం వచ్చింది. ఒక కారణం ఏమైందంటే మహానగరం అనేది లేకపోవటం చేత పత్రికలు కళ్ళని మహానగరాల మీద ఉంటాయి. అంచేత ప్రజల కళ్ళు ఎప్పుడైతే పడ్డం లేదో ఏం చేసినా చెల్లే వాతావరణం వచ్చింది. అంటే ఒక ప్రజాస్వామ్యం ముసుగులో ఒక అప్రకటిత నిరంకుశత్వ రాజ్యం, ఒక రాచరికం నడుస్తున్నది. ఖచ్చితంగా దాని నుంచి బయటపడకపోయినట్టయితే ఈ దేశంలో ఆర్థిక క్రమశిక్షణ ఉండదు, జవాబుదారీతనమైన ప్రజాస్వామ్యం ఉండదు.